చాలు, నాకుండే ఇల్లు కూడా లేదని చెప్తే అప్పుడు కూడా ఎవరు పట్టించుకోలే. ఇస్తా అన్నారు పేపర్లకి, టీవీలకి.
వస్తాను, దగ్గరికి వస్తాను.
అదే పని చేసే క్లాస్ వస్తే. ఇంకేం సార్, చెప్పాలమ్మా? లేదు.
చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం పెద్దచల్లారుగుంట గ్రామ పంచాయతీ కుమ్మరగుంట గ్రామము. నేను ఐదో క్లాస్ చదువుతున్నప్పటి
ఇంకా
నన్ను పాము కాట్లేస్తుంది. అప్పుడైతే సంవత్సరానికి 6 నెలలకి అట్లా కాటేస్తాను సార్.
ఇప్పుడంటే బాగుంది, మా కూలి చేసుకొచ్చి వాళ్ళు సాక్కుంటా ఉంటే. నాకు ఆపరేషన్ 20 రోజులు కూడా కాలేదు.
ఇప్పుడు 2014 ఇంకా 2 నెలలకి, 3 నెలలకి, నెలకి ఇట్లా ఎక్కువగా కరుస్తుంది.
ఇప్పుడు వచ్చిన ఎవరు లేరు. ఇప్పుడు హాస్పిటల్కి దానికి దీనికి నాయన వాళ్ళు ఉండేవాళ్ళు కాదు.
ఏడన్నా పనికి పోవాలంటే కూడా భయం అవుతుంది.
వాళ్ళు ఎట్లా అప్పు సొప్పు చేసేది, అయిపు కట్టేది, కొత్త తప్పుకి కట్టేది, ఇరికిచ్చేది.
పనికి పోయినంత కరిచేస్తుంది. ఒకసారి బెంగళూరుకు పోయింటి పనికి, ఆ బెంగళూరులో కూడా కరిచేసింది సార్.
ఇది పరిస్థితి.
మళ్ళీ ఇప్పుడు ఈ పొద్దుటికి 5 రోజులు అవుతుంది. మన శుక్రవారం నాడు ఇక్కడ మన ఇంటి ముందరనే కరిచేసి వెళ్ళిపోయింది. ఇప్పటికి 103 సార్లు నన్ను పాము కాటేసింది సార్.
యాదగిరి హోటల్ పలమనేరు దగ్గర యాదగిరి అన్న ఆయన పేరు.
నాకు నేత బిడ్డలు, నాకు బిడ్డలు పెళ్ళైనా కూడా 9-10 ఏళ్ళు నేను ఈ పాము కాట్లు బిడ్డలు కలైందని మళ్ళీ మాకు బిడ్డలు అయింది.
ఈ పక్క లాస్ట్లో హోటల్ పెట్టిందన్న ఆయన రమ్మని మాకు 2000 ఇచ్చి ఫస్ట్ మాలేపించు, అట్లన్నా తగ్గుతుందేమో చూద్దాం. 10 టీవీ ఫస్ట్ ఆయనే ఇచ్చిన రోజు.
చిన్న బిడ్డలు, అబ్బాయి వచ్చి 5వ క్లాస్ చదువుతున్నాడు, పాప వచ్చి 2వ క్లాస్ చదువుతుంది పెచ్చలారుగుంట గవర్నమెంట్ స్కూల్లో. మాకు జీవనం జరిగేది కూడా చాలా కష్టంగా ఉంది. గవర్నమెంట్ ఏమన్నా మా పైన ఈ పేద కుటుంబాన్ని దయ తెలిసి ఏమన్నా సహాయం చేయాలని కోరుతున్నాను సార్.